క్రికెట్ గ్రౌండ్లో సరదా ఘటనలే కాదు, అప్పుడప్పుడు వాగ్వాదాలు కూడా జరుగుతుంటాయి. ఆటగాళ్ళు ఒకరిపై ఒకరు దూసుకెళ్లడం, స్లెడ్జింగ్ చేసుకోవడం ఇప్పుడు సాధారణంగా మారిపోయింది. తిట్టుకున్న సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. అయితే మితిమీరి ప్రవర్తించినా, దురుసుగా వ్యవహరించినా ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ నుంచి తప్పించుకోలేరు. క్రమశిక్షణ చర్యలు ఉల్లంఘించిన వారిపై ఐసీసీ యాక్షన్ తీసుకోవడం కామన్. ఇదే క్రమంలో Team India pace gun Mohammed Siraj, Australia opener Travis Head మీద చర్యలు తీసుకుంది ఐసీసీ. అయితే భారత స్పీడ్స్టర్ ఐసీసీ యాక్షన్కు స్ట్రాంగ్ రియాక్షన్ ఇచ్చాడు. అక్కడికే వెళ్తున్నా. మ్యాచ్ ఫీజులో కోత విధించిన ఐసీసీతో పాటు అటు ఆస్ట్రేలియా జట్టుకు కూడా గట్టిగా ఇచ్చి పడేశాడు సిరాజ్. ఇప్పుడు తాను బాగానే ఉన్నానని, ఎక్కడికి వెళ్లాలో అక్కడికే వెళ్తున్నానని అన్నాడు. జిమ్కు పయనమవుతున్నానని, వార్కు సిద్ధమవుతున్నానని తెలిపాడు. అడిలైడ్ టెస్ట్లో ట్రావిస్ హెడ్ అవుట్ అయి వెళ్తున్న సమయంలో అతడికి సిరాజ్కు మధ్య వాగ్వాదం జరిగిన సంగతి తెలిసిందే. సిరాజ్ను హెడ్ తిట్టడం, ఫస్ట్ ఇక్కడి నుంచి వెళ్ళు అంటూ ఆసీస్ ఓపెనర్పై భారత పేసర్ ఫైర్ అవ్వడం చర్చనీయాంశంగా మారింది. గ్రౌండ్లో హీటెక్కించిన ఈ ఘటనపై ఐసీసీ సీరియస్ అయింది. ఐసీసీ జరిమానా. మైదానంలో దురుసుగా ప్రవర్తించినందుకు సిరాజ్కు ఐసీసీ భారీ జరిమానా విధించింది. ఐసీసీ ప్రవర్తన నియమావళిలోని ఆర్టికల్ రెండు పాయింట్ ఐదును ఉల్లంఘించాడని నిర్ధారించిన అత్యున్నత క్రికెట్ బోర్డు సిరాజ్ మ్యాచ్ ఫీజులో ఇరవై శాతం కోత విధించింది. ఆర్టికల్ రెండు పాయింట్ ఒకటి మూడును ఉల్లంఘించినందుకు హెడ్కు ఒక డిమెరిట్ పాయింట్ శిక్ష విధించింది. గత రెండేళ్లలో ఇది తొలి తప్పుగా వెల్లడించింది. హెడ్తో ఫైట్ కారణంగా ఆల్రెడీ ఫ్రస్ట్రేషన్లో ఉన్న సిరాజ్కు ఐసీసీ ఫైన్తో పుండు మీద కారం చల్లినట్లు అయింది. దీనిపై అతడు కూల్గా రియాక్ట్ అయ్యాడు. ఇప్పుడు అంతా సవ్యంగానే ఉందన్నాడు. జిమ్కు వెళ్తున్నానని చెప్పాడు. తన తప్పు లేకున్నా కాంట్రవర్సీలో ఇరుక్కోవడం, ఐసీసీ ఫైన్ వేయడం నచ్చని సిరాజ్ మరో యుద్ధానికి సిద్ధమవుతున్నట్లు ఇండైరెక్ట్గా కామెంట్స్ చేశాడని నెటిజన్స్ అంటున్నారు. జిమ్కు వెళ్లి మరింత కష్టపడి గ్రౌండ్లో ప్రత్యర్థులకు ఇచ్చి పడేస్తానని అర్థం వచ్చేలా ఈ వ్యాఖ్యలు చేశాడని చెబుతున్నారు.